Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, situation in Bangladesh an internal matter says MEA. Situation అంటే పరిస్థితి, ఇన్ బంగ్లాదేశ్ బంగ్లాదేశ్లో పరిస్థితి, అండ్ ఇంటర్నల్ మ్యాటర్ అంటే ఒక అంతర్గత విషయం. ఇక్కడ ఐ అనేది అచ్చు శబ్దం కాబట్టి యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. అండ్ ఇంటర్నల్ మ్యాటర్ అంటే ఒక అంతర్గత విషయం అని. సేస్ ఎంఈఏ, సేస్ అంటే తెలిపింది, ఎంఈఏ అంటే మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ తెలిపింది. ఈ మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ V5 రావడం జరిగింది, అది గమనించాలి. అలాగే Randhir Jaiswal says external affairs minister is closely tracking the ongoing protest in the neighbouring country. చూడండి, రణధీర్ జైస్వాల్ సేస్ అంటే అన్నారు లేదా తెలిపారు. ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ అంటే విదేశాంగ మంత్రి, is closely tracking the ongoing protests అంటే విదేశాంగ మంత్రి జరుగుతున్న నిరసనలను నిశితంగా పరిశీలిస్తున్నారని. క్లోజ్లీ అంటే నిశితంగా, ట్రాకింగ్ పరిశీలించడం, ఆన్గోయింగ్ అంటే జరుగుతున్నటువంటి, ప్రొటెస్ట్ నిరసనలు, in the neighbouring country, in the neighbouring country అంటే పొరుగు దేశంలో. External affairs minister is closely tracking the ongoing protest in the neighbouring country అంటే పొరుగు దేశంలో జరుగుతున్న నిరసనలను విదేశాంగ మంత్రి నిశితంగా పరిశీలిస్తున్నారని రణధీర్ జైస్వాల్ సేస్ అంటే రణధీర్ జైస్వాల్ అన్నారు లేదా రణధీర్ జైస్వాల్ అన్నారు. అలాగే where at least 15,000 Indian nationals including many students live. చూడండి, ఇక్కడ వేర్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఈ రిలేటివ్ ప్రొనౌన్ కంట్రీ గురించి చెప్తుంది కాబట్టి మనం ఎలా చెప్పాలంటే ఎక్కడైతే కనీసం 15,000 మంది భారతీయులు, చాలా మంది విద్యార్థులు నివసిస్తున్నారో అదే ఆ నైబరింగ్ కంట్రీ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ వేరనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. చాలా జాగ్రత్తగా గమనించాలి. అట్లీస్ట్ అంటే కనీసం, 15,000 ఇండియన్ నేషనల్స్ 15,000 మంది భారత జాతీయులు, ఇంక్లూడింగ్ సహా, మెనీ స్టూడెంట్స్ చాలామంది విద్యార్థులు, లివ్ అంటే ఉంటున్నారు లేదా నివసిస్తున్నారు.
చూడండి, వివరాల్లోకి వెళ్తే External Affairs Minister S Jaishankar is following the ongoing protest in Bangladesh closely, said a senior official of the Ministry of External Affairs MEA on Friday. చూడండి, ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ అంటే విదేశాంగ వ్యవహారాల మంత్రి ఎస్ జైశంకర్, is following అంటే అనుసరిస్తున్నారు. ఇది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంది. The ongoing protests అంటే జరుగుతున్న నిరసనలను అతను అనుసరిస్తున్నారు. ఇన్ బంగ్లాదేశ్, బంగ్లాదేశ్లో జరుగుతున్న నిరసనలను అతను అనుసరిస్తున్నారు. క్లోజ్లీ అంటే నిశితంగా లేదా దగ్గరగా. సెడ్ అన్నారు. A senior official of the Ministry of External Affairs on Friday. విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ సీనియర్ అధికారి శుక్రవారం అన్నారు లేదా తెలిపారు. ఆన్ ఫ్రైడే అంటే శుక్రవారం నాడు. Speaking at the weekly briefing, MEA spokesperson Randhir Jaiswal described the clashes between the protesters and law enforcement officials as an internal matter of Bangladesh. చూడండి, స్పీకింగ్ అంటే మాట్లాడుతూ, ఎట్ the weekly briefing అంటే వారం వారి అంశాలను సంక్షిప్తంగా మాట్లాడుతూ, వీక్లీ అంటే వారం రోజుల వ్యవధి, బ్రీఫింగ్ సంక్షిప్తంగా, ఎంఈఏ స్పోక్స్ పర్సన్ అంటే Ministry of External Affairs spokesperson అంటే ప్రతినిధి, రణధీర్ జైస్వాల్ డిస్క్రైబ్డ్ వర్ణించారు లేదా అభివర్ణించారు. ఇది V2లో ఉంది. డిస్క్రైబ్డ్ అనేది describe V1, described V2, described V3, describing V4, describes V5, to describe V6. The clashes ఘర్షణలను అభివర్ణించారు. Between the protesters and law enforcement officials, నిరసనకారులు మరియు చట్టాన్ని అమలు చేసే అధికారుల మధ్య ఘర్షణలను అభివర్ణించారు. ఎలా అభివర్ణించారు? As an internal matter of Bangladesh, అది బంగ్లాదేశ్ యొక్క అంతర్గత విషయంగా అభివర్ణించారు. యాజ్ అంటే ఇక్కడ వలే కాబట్టి ప్రిపోజిషన్గా చెప్పాలి. యాజ్ అంటే కారణంగా అని చెప్పినప్పుడు అది సబార్డినేట్ కంజంక్షన్గా చెప్పాలి. యాన్ ఇంటర్నల్ మ్యాటర్ అంటే ఒక అంతర్గత విషయంగా, ఆఫ్ బంగ్లాదేశ్, బంగ్లాదేశ్ యొక్క అంతర్గత విషయంగా అతను అభివర్ణించారు. అలాగే sources said the Indian High Commission was working with Bangladesh authorities to help Indian students who want to return home in view of the uncertainty and violence. చూడండి, సోర్సెస్ సెడ్ అంటే వర్గాలు తెలిపాయి. సోర్సెస్ అంటే వర్గాలు, అంటే ప్రభుత్వ వర్గాలని అర్థం చేసుకోవాలి మనం. The Indian High Commission was working with Bangladesh authorities. భారత హై కమిషన్ బంగ్లాదేశ్ అధికారులతో కలిసి పనిచేస్తుంది. ఇండియన్ హై కమిషన్, భారతదేశ హై కమిషన్, వాజ్ వర్కింగ్, ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది, అంటే పనిచేస్తుంది. విత్ బంగ్లాదేశ్ అథారిటీస్ అంటే బంగ్లాదేశ్ అధికారులతో. టు హెల్ప్ ఇండియన్ స్టూడెంట్స్ అంటే భారతీయ విద్యార్థులకు సహాయం చేయడానికి. Who want to return home in view of the uncertainty and violence. అనిశ్చితి మరియు హింస దృష్ట్యా స్వదేశానికి తిరిగి రావాలనుకునే భారతీయ విద్యార్థులకు సహాయం చేయడానికి భారత హై కమిషన్ బంగ్లాదేశ్ అధికారులతో కలిసి పనిచేస్తుందని వర్గాలు తెలిపాయి. చూడండి, ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఉంది. Who want to return home, ఎవరైతే స్వదేశానికి తిరిగి రావాలనుకుంటున్నారో వారే ఆ విద్యార్థులను చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క పాయింట్ చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. కొన్ని స్ట్రక్చర్స్ నోట్ చేసుకుంటూ ఉండండి. తెలుగు నుంచి ఇంగ్లీష్కి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి వాక్యాలు డైరీలో ఎప్పటికప్పుడు నోట్ చేసుకుంటూ ఉండండి, ప్రాక్టీస్ చేస్తుండండి. మీకు ఏమైనా సందేహం ఉంటే ఇమీడియట్గా అడగండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తుంటాను. అలాగే వైలెంట్ క్లాషెస్ అంటే హింసాత్మక ఘర్షణలు. వైలెంట్ అంటే హింసాత్మక. The protest in Bangladesh turned into violent clashes between the students, political parties on one side and the police, which led to the death of dozens of protesters on Thursday. చూడండి, the protest అంటే నిరసనలు, ఇన్ బంగ్లాదేశ్, బంగ్లాదేశ్లో నిరసనలు, turned into violent clashes between the students, political parties on one side and the police. విద్యార్థులు ఒకవైపు, రాజకీయ పార్టీలు మరియు పోలీసుల మధ్య హింసాత్మక ఘర్షణలుగా మారాయి. టర్న్డ్ ఇంటూ వైలెంట్ క్లాషెస్ అంటే హింసాత్మక ఘర్షణలుగా మారాయి. హింసాత్మక ఘర్షణలుగా మారాయి. టర్న్డ్ అంటే మారడం, బిట్వీన్ మధ్య, the students, political parties on one side అంటే విద్యార్థులు, రాజకీయ పార్టీలు ఒకవైపు, అండ్ మరియు the police అంటే పోలీసులు ఒకవైపు, which led to the death of dozens of protesters on Thursday. ఇది గురువారం డజన్ల కొద్దీ నిరసనకారుల మరణానికి దారితీసింది. ఏది? ఈ వైలెంట్ క్లాషెస్ అనేది. Which led అంటే దారి తీసింది, to the death of dozens of protesters అంటే డజన్ల కొద్దీ నిరసనకారుల మరణానికి దారితీసింది. ఆన్ థర్స్డే గురువారం నాడు.
Responding to questions on India's response to the situation, Mr. Jaiswal assured that the Indian High Commission and relevant departments in the MEA are tracking the development and said, "We are aware of the measures taken by the local authorities in view of the protests." చూడండి, రెస్పాండింగ్ అంటే ప్రతిస్పందిస్తూ, to questions on India's response అంటే భారతదేశం యొక్క ప్రతిస్పందనపై ప్రశ్నలకు ప్రతిస్పందిస్తూ అంటే సమాధానమిస్తూ, the situation అంటే పరిస్థితి, అక్కడ ఉన్న పరిస్థితిపై భారతదేశం యొక్క ప్రతిస్పందనపై ప్రశ్నలకు స్పందిస్తూ మిస్టర్ జైస్వాల్ అష్యూర్డ్ అంటే హామీ ఇచ్చారు. ఇది వీటిలో ఉంది. దట్ అని, the Indian High Commission and relevant departments in the MEA are tracking the development. భారత హై కమిషన్ మరియు సంబంధిత విభాగాలు అభివృద్ధిని సమీక్షిస్తున్నాయని, అభివృద్ధిని పరిశీలిస్తున్నాయని హామీ ఇచ్చారు. హై కమిషన్ అండ్ మరియు రిలవెంట్ డిపార్ట్మెంట్స్ అంటే సంబంధిత విభాగాలు, ఇన్ the MEA అంటే ఎంఈఏలోని సంబంధిత విభాగాలు మరియు భారత హై కమిషన్, are tracking అంటే పరిశీలిస్తున్నాయి. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. The development అంటే అభివృద్ధిని పరిశీలిస్తున్నాయని, అండ్ మరియు సెడ్ అన్నారు, we are aware of the measures taken by the local authorities in view of the protests. నిరసనల దృష్ట్యా స్థానిక అధికారులు తీసుకున్న చర్యల గురించి మాకు తెలుసు. We are aware అంటే మాకు తెలుసు, ఆఫ్ the measures చర్యలు, taken by the local authorities in view of the protest. Taken by the local authorities అంటే స్థానిక అధికారులు తీసుకున్నటువంటి చర్యలు, in view of the protests అంటే నిరసనల దృష్ట్యా, నిరసనల దృష్ట్యా స్థానిక అధికారులు తీసుకున్న చర్యల గురించి మాకు తెలుసని అతను అన్నారు. Our High Commission remains in touch with local authorities for the safety of our nationals. మా హై కమిషన్ వారితో సంప్రదింపులు జరుపుతోంది. Our High Commission remains in touch అంటే వారితో అందుబాటులో ఉంది. రిమైన్స్ అనేది simple present tense, high commission అనేది సింగులర్ కాబట్టి రిమైన్స్ అంటే ఉండడం, ఇన్ టచ్ అందుబాటులో, విత్ లోకల్ అథారిటీస్ స్థానిక అధికారులతో అందుబాటులో ఉంది. For the safety of our nationals అంటే మా జాతీయుల భద్రత కోసం స్థానిక అధికారులు హై కమిషన్తో అందుబాటులో ఉన్నారు. సేఫ్టీ అంటే భద్రత. అలాగే Mr. Jaiswal said at least 15,000 Indian nationals were currently in Bangladesh and urged family members to track updates from Indian officials.
మిస్టర్ జైస్వాల్ సెడ్ అన్నారు, అట్లీస్ట్ కనీసం 15,000 ఇండియన్ నేషనల్స్ 15,000 మంది భారతీయ జాతీయులు వర్ కరెంట్లీ ఇన్ బంగ్లాదేశ్. ఇది పాస్ట్ టెన్స్లో చెప్పడం జరుగుతుంది. కరెంట్లీ ప్రస్తుతం, ఇన్ బంగ్లాదేశ్ బంగ్లాదేశ్లో ఉన్నారు. అండ్ మరియు అర్జ్డ్ కోరారు, ఎవరు? మిస్టర్ జైస్వాల్. ఫ్యామిలీ మెంబర్స్ కుటుంబ సభ్యులను కోరారు. టు ట్రాక్ అప్డేట్స్ అంటే వారి యొక్క అప్డేట్లను పరిశీలించమని. ఫ్రమ్ ఇండియన్ అఫీషియల్స్ అంటే భారతీయ అధికారుల నుంచి, అంటే భారతీయ అధికారుల నుంచి వచ్చే అప్డేట్లను ట్రాక్ చేయాల్సిందిగా కుటుంబ సభ్యులను కోరారు. We remain committed to providing all possible assistance to our nationals in Bangladesh, said Mr. Jaiswal. We remain committed to providing all possible assistance. We remain committed అంటే మేము కట్టుబడి ఉన్నాము. కమిటెడ్ అంటే కట్టుబడి, రిమైన్ ఉన్నాము. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. We remain committed, ఇక్కడ వి అనేది ప్లూరల్ కాబట్టి రిమైన్ V1 రావడం జరిగింది. అదే సింగులర్ ఉంటే V5 వస్తుంది. కమిటెడ్ కట్టుబడి ఉన్నాము. To providing all possible assistance అంటే సాధ్యమైనటువంటి అన్ని సహాయ సహకారాలు అందించడానికి. టు our nationals అంటే మన జాతీయులకు, ఇన్ బంగ్లాదేశ్ బంగ్లాదేశ్లోని మన జాతీయులకు సాధ్యమైనటువంటి అన్ని సహాయ సహకారాలను అందించడానికి మేము కట్టుబడి ఉన్నాము. సెడ్ అన్నారు మిస్టర్ జైస్వాల్, జైస్వాల్ అన్నారు. ఇలా ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.